Hi, hello, welcome to R T V real estate. ఈరోజు మనతో పాటు real estate expert Shabbir గారు ఉన్నారు. అసలు real estate business ఇప్పుడు ఎలా ఉంది అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hi, hello.
ఆ, మిగతా మెట్రో సిటీస్కి మన హైదరాబాద్కి ఆ, ఇప్పుడు బిజినెస్ ఎక్కడ బాగుంటుంది అంటారు సార్?
అంటే ఇప్పుడు మిగతా సిటీస్ చూసుకుంటే కనుక ఇండియాలో సిక్స్ వరకు మెట్రో సిటీస్ ఉన్నాయి మనకి. అందులో ఢిల్లీ, బాంబే, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, మళ్ళీ కోల్కతా ఇవి ఉన్నాయన్నమాట. ఇందులో చూసుకుంటే కనుక అప్పుడు బ్రిటిషర్స్ వచ్చి ఇండియన్ రూల్ చేసినప్పుడు ఏంటంటే కోల్కతా, ముంబై ఏదైతే కాస్ట్లీ ఏరియాస్ ఉన్నాయో ఇవన్నీ బాగా డెవలప్ అయ్యిందనమాట. తర్వాత మొఘల్స్ డెవలప్ చేసినప్పుడు ఢిల్లీ అయ్యింది. బ్రిటిషర్స్ మళ్ళీ సౌత్ ఇండియాలోకి వచ్చినప్పుడు చెన్నై అయ్యిందనమాట. ఇవన్నీ కూడా అప్పుడు నైంటీస్కి అంతా ముందు డెవలప్ అయిన సిటీస్ అనమాట. అంటే ఇండిపెండెన్స్ తర్వాత కొన్ని సంవత్సరాలుగా బాగా డెవలప్ అయిన సిటీస్ అనమాట. ఎప్పుడైతే మనకి IT enter అయిందో నైంటీస్ జనరేషన్లో, నైన్టీన్ నైంటీ తర్వాత ఈ బెంగళూరు, హైదరాబాద్ అనేవి డెవలప్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట IT పరంగా చూసుకుంటే. అందుకే హైదరాబాద్ గ్రోత్ చూసుకుంటే కనుక ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఒకలాగా ఉంటుంది. Last twenty twenty five years growth ఒకలా ఉంటుంది అనమాట, ఇన్ఫ్రా పరంగా కానీ ఇది కానీ. ఎప్పుడైతే IT enter అయ్యిందో ఇండియాలో సినారియో అంతా మారింది. అంటే మ్యానుఫ్యా బిజినెస్లతో బిజినెస్లన్నీ కూడా మోడల్ మారింది. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కంటే IT side ఎక్కువ పబ్లిక్ అనేది రావడం జరుగుతుందన్నమాట. దానివల్ల ఏంటంటే ఐటీలో కూడా శాలరీ స్కేల్ బాగుంటుంది అనమాట. స్టార్టింగే ఫిఫ్టీ థౌసండ్, ఫార్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ ల్యాక్స్, ఫోర్ ల్యాక్స్ వరకు ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా ఎఫోర్డ్ చేయగలరు కాబట్టి IT jobs ఇండియాలో బాగా ఎక్కువ వస్తున్నాయి. దాంట్లో ఈ హైదరాబాద్, బెంగళూరు ఎక్కువగా టాప్లో ఉన్నాయన్నమాట. మనం బెంగళూరుతో కంపేర్ చేసుకుంటే హైదరాబాద్ బెస్ట్ అనమాట. ట్రాఫిక్ పరంగా కానీ, ఎఫోర్డబుల్ పరంగా కానీ, కాస్ట్ ఆఫ్ లివింగ్ పరంగా కానీ, కనెక్టివిటీ పరంగా కానీ హైదరాబాద్ అనేది మనకి చాలా విషయాల్లో బెంగళూరుతో కంపేర్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. అలాగే ఇండియాలో మెట్రో సిటీస్ కానీ, ఢిల్లీ కానీ, బొంబాయి కానీ ఇవన్నీ కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. దాంతో కంపేర్ చేసుకున్న Hyderabad minimum bare minimum cost of లివింగ్లోనే ఉండొచ్చు అనమాట. అందుకే మనకి లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా the best metro city, livable city అని చెప్పి కూడా అవార్డు రావడం జరిగింది హైదరాబాద్కి. అది హైదరాబాద్కి ఉన్న అడ్వాంటేజ్ అనమాట. హైదరాబాద్ ఇప్పుడు ఇన్ని రోజులు అవుటర్ రింగ్ రోడ్ లానే డెవలప్ అయింది. ఇప్పుడు ఏంటంటే అవుటర్ బయటకు కూడా డెవలప్ అవుతుంది అనమాట. ఓవరాల్ బయటకు కూడా డెవలప్ అవుతుంది అవడం స్టార్ట్ అయ్యింది అనమాట. దానివల్ల ఏంటంటే కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కూడా హెవీగా పెర పెరగడం వల్ల ఏంటంటే బయట కూడా విల్లాస్ వస్తున్నాయి, అపార్ట్మెంట్స్ వస్తున్నాయి, కనెక్టివిటీ పెరిగింది. జస్ట్ థర్టీ ఫార్టీ మినిట్ డ్రైవ్లోనే ఐటీకి వెళ్ళొచ్చు. దానివల్ల ఏంటంటే చాలామంది బయట కూడా ఇన్వెస్ట్ చేసి హౌసింగ్ కట్టుకుందామని చెప్పి చూస్తున్నారు.
యా, ఓకే. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో హైదరాబాద్లో బిజినెస్ ఎలా ఉంటుంది సార్ ఈ ఇయర్లో?
హైదరాబాద్ బిజినెస్ డెఫినెట్లీ బాగుంటుందండి. ఎందుకంటే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనకి ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ వచ్చాయన్నమాట.
దానికి ముందు చూసుకుంటే కోవిడ్ రెండు లాక్డౌన్లు అయ్యాయి. పబ్లిక్ ఏంటంటే ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయడం జరగలేదన్నమాట. పబ్లిక్ వన్స్ కనుక మార్కెట్ ఇప్పుడంతా గవర్నమెంట్ బాగుంది, అంత స్టాండర్డ్ అయ్యింది, వన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కనుక స్టార్ట్ అయ్యి ఏదైతే మెట్రో ఫేజ్ టూ మళ్ళీ రీజనల్ రింగ్ రోడ్ వర్క్ కనుక స్టార్ట్ అయితే కనుక పబ్లిక్ అందరు కూడా ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
Okay
ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారంటే ఇప్పుడు ఓవరాల్ లాన ల్యాండ్ కాస్ట్ చూసుకుంటే అరౌండ్ ఫార్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ రూపీస్ వరకు అయిపోయింది అనమాట. Depends upon south zone, north zone, east, west దాన్ని బట్టి ఉన్నాయి. వెస్ట్ జోన్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, ఈస్ట్ నార్త్ జోన్లో అయితే కొద్దిగా రీజనబుల్గానే ఉంటుంది అనమాట. కానీ ఎక్కువ మంది ఏంటంటే వెస్ట్ జోన్ ప్రిఫర్ చేస్తారు, లేదా సౌత్ జోన్ ప్రిఫర్ చేస్తారు. వెస్ట్ జోన్ అనేది ఏంటంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోయింది అనమాట.
okay
నార్సింగి, నానక్రామ్గూడ, మోకిలా ఇవన్నీ కూడా around fifty thousand to two lakh rupees అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఏంటంటే కొద్దిగా సౌత్ జోన్ సైడ్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. ఎందుకంటే సౌత్ జోన్లో కొద్దిగా ముందుకెళ్తే మనకి టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ కూడా స్క్వేర్ యార్డ్ దొరకడం జరుగుతుంది అనమాట. అది కూడా సౌత్ జోన్లో కూడా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అది కూడా ఎయిర్పోర్ట్ మంది ఇండియాలోనే బిగ్గెస్ట్ ఎయిర్పోర్ట్ అనమాట. ఎయిర్పోర్ట్ పరంగా కూడా ఎంప్లాయ్మెంట్ వస్తుంది కాబట్టి పబ్లిక్ అందరు కూడా లుకింగ్ ఫర్ సౌత్ జోన్ అనమాట.
okay
దాని గురించి ఏంటంటే గ్యారంటీగా బిజినెస్ అనేది జరుగుతుంది, ఇప్పటికీ జరుగుతుంది ఆల్రెడీ. అక్కడక్కడ కొద్ది స్లోగా ఉన్న మాట వాస్తవమే, కానీ జనరల్గా జరిగే బిజినెస్ అయితే మాత్రం జరుగుతుందన్నమాట. హైదరాబాద్ని ఎవరు ఆపలేరండి, ఎందుకంటే ఇది already developed city, already public earning city, migration వస్తున్నారు. ఎవ్రీ ఇయర్ మనకి ఫైవ్ ల్యాక్స్ మైగ్రేట్ అవుతున్నారు, పాపులేషన్ పెరుగుతుంది. సిటీలో కూడా వాటర్ ప్రాబ్లం కానీ, సౌండ్ పొల్యూషన్ కానీ, ఇది మీకు హెవీ ట్రాఫిక్ కానీ ఉండడం వల్ల ఏంటంటే అందరు బయటికి వెళ్ళి స్టే అవ్వడానికి చూస్తున్నారు అనమాట పబ్లిక్. మెట్రో కూడా చూసుకుంటే ఓఆర్ఆర్ వరకు కనెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో ఓఆర్ఆర్ నుంచి యాక్సెస్ చేసుకోవచ్చు, ఇటు మెట్రో కానీ ఇటు కనెక్టివిటీ కానీ. ఎక్కడికక్కడే సిటీ అవుతుంది, అదేం ప్రాబ్లం లేదు. సిటీ అంటే ఇదే సిటీ అని చెప్పి లేదు. ఒకప్పుడు అనుకుంటే మనకి అబిడ్స్ అనుకోవచ్చు, తర్వాత కూకట్పల్లి కానీ, తర్వాత ఎల్బీ నగర్ సైడ్ కానీ అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎక్కడైనా సిటీ, ఎక్కడైనా మాల్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు శంషాబాద్ సైడ్ కూడా రెండు మూడు మాల్స్ వస్తున్నాయి, కోకాపేట సైడ్ మాల్స్ వస్తున్నాయి, ఎల్బీ నగర్ సైడ్ కూడా ఉన్నాయి. అంటే ఎక్కడ ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి కనెక్టివిటీ ఈజీగా ఉన్నదో వాళ్ళు దాన్ని బట్టి ఇన్వెస్ట్ చేసుకుంటారు. సౌత్ జోన్ ఏంటంటే అఫోర్డబుల్లో ఉంది కాబట్టి కనెక్టివిటీ పరంగా కూడా సిటీకి రావాలన్నా థర్టీ మినిట్స్లో రావచ్చు, ఐటీకి వెళ్ళాలన్నా థర్టీ మినిట్స్లో వెళ్ళచ్చు. కాబట్టి సౌత్ జోన్ పాకెట్లో ఉంది కాబట్టి అక్కడ ఎక్కువ మంది IT employees చూస్తున్నారు అనమాట.
సార్ ఇప్పుడు ల్యాండ్ కొందాం అనుకున్న వాళ్ళు ఏపీలో కొంటే బాగుంటుందా, లేదంటే ఇట్లా తెలంగాణలో హైదరాబాద్లో కొంటే బాగుంటుందా?
అంటే హైదరాబాద్ ఏపీలో చూసుకుంటే మెట్రో సిటీ ఏది లేదండి మనకి. వైజాగ్ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పాపులేషన్. ఇప్పుడు హైదరాబాద్ చూసుకుంటే one crore thirty lakhs population అనమాట. ఓకే, ఇక్కడ ఏంటంటే ఫాస్ట్గా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకున్నా మనకి ఫ్లైఓవర్స్ కానీ మెట్రోస్ కానీ అన్నీ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి.
ఎస్
అవుటర్ రింగ్ రోడ్ కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ అన్నీ ఉన్నాయి. ఇవి కొద్దిగా ఎక్స్పెన్షన్ జరగడమే జరుగుతుంది అంతే. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ డెవలప్డ్, వడ్డించిన విస్తరాకు అంటారు అనమాట హైదరాబాద్ని. ఆల్రెడీ ఇందులో ఏంటంటే IT employment కూడా పది లక్షల IT employment ఉందన్నమాట. ఎక్కడైనా డెవలప్ అయిన చోట అనేది దాన్ని అదేంటంటే హోల్డ్ ఉంటుంది కానీ ఆగిపోవడం అంటూ ఉండదు అనమాట. ఏపీలో చూసుకుంటే ఇంకా డెవలప్ అవ్వాలి, అక్కడ ఏంటి?
యా, It's already developing కాబట్టి మంచిగా ఉంటుంది అంటారు బిజినెస్.
హ్మ్. అంటే ఏపీలో ఆల్రెడీ ఇంకా డెవలప్ చేయబోతున్నారు దాన్ని. ఓకే. ఇది ఆల్రెడీ డెవలప్‌మెంట్ జరిగిపోయింది. జరిగిపోయిన దానికి ఒక ఇప్పుడు ఇన్వెస్టర్ వస్తే, ఒక కంపెనీ పెట్టుకుందాం అని వస్తే ఏపీకి వెళ్తారు, ఇక్కడ వెళ్తారు. ఇక్కడ చూసుకుంటే Already ఇక్కడ కంపెనీస్ అన్నీ చూసి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి, వెదర్ చూసి, ల్యాండ్ బ్యాంక్ అవైలబిలిటీ చూసి ఏంటంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికే ఇవ్వడం జరుగుతుంది.
Obviously Hyderabad.
కానీ ఏపీకి వచ్చే కంపెనీలు ఏపీకి ఉంటాయి. కానీ IT పరంగా కొద్దిగా తక్కువ ఉండొచ్చు. అక్కడ సీ ఉంది కాబట్టి కోస్టల్ పరంగా వచ్చే మ్యానుఫ్యాక్చరింగ్స్ కానీ అవి కానీ ఆ ఏపీ సైడ్ ఉంటాయి అన్నమాట. కానీ ఎక్కువ పీ పీపుల్ ఏంటంటే ఇప్పుడు IT side ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ హైదరాబాద్ ఐటీలో టాప్ టూలో ఉంది కాబట్టి హైదరాబాద్ అనేది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. guarantee Fast అది వెదర్ కూడా చూసుకుంటే ఏపీ కంటే మంచి వెదర్ ఉంటుంది మనకే చూసుకుంటే కనుక.
Yeah, fast grow.
ఓన్లీ మనకి సమ్మర్ కూడా hardly two to three months ఉంటుంది సమ్మర్ ఇక్కడ. ఏపీలో చూసుకుంటే హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది అనమాట.
అవును.
అందుకని చెప్పి ఏంటంటే వెదర్ పరంగా కానీ, మెడికల్ పరంగా కానీ, నెక్స్ట్ లైఫ్ స్టైల్ పరంగా కానీ, కనెక్టివిటీ పరంగా కానీ చూసుకొని అన్నీ ఇప్పుడు బయట కంట్రీస్ నుంచి కూడా చాలా ఫ్లైట్స్ ఉన్నాయి మన శంషాబాద్కి.
అవును.
అలాగే ఏంటంటే ఆల్రెడీ మన ఇన్కమ్ కూడా ఎక్కువ, పబ్లిక్ స్పెండింగ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ బిజినెస్లు నడుస్తాయి అనమాట. అది కూడా మనకి ఇమీడియట్గా ల్యాండ్ బ్యాంక్ అనేది, గవర్నమెంట్ ల్యాండ్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. అరౌండ్ థర్టీ థౌజండ్ ఎకర్స్ వరకు ఉంది. శ్రీశైల హైవే, బెంగళూరు హైవే మధ్యలో, ఈ సాగర్ హైవే, ఈ త్రీ హైవేస్ దగ్గర థర్టీ థౌజండ్ ఎకర్స్ వరకు ఉంది. అందుకని ఏ కంపెనీ వచ్చినా కానీ హండ్రెడ్స్ ఆఫ్ ఎకర్స్ మనం ఇవ్వచ్చు, థౌజండ్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. అందుకని చెప్పి ఏంటంటే హైదరాబాద్లో ఇంకా చాలా కంపెనీలు రాబోతున్నాయి. మన దావోస్లో కూడా one lakh eighty thousand crores investments M O Us జరిగాయి దగ్గర దగ్గర.
ఎంప్లాయ్మెంట్ సోర్సెస్ కూడా ఉంది కాబట్టి ఎక్కువ.
అందులో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వచ్చినా కానీ మనకి మంచి ఒక around five to six lakhs employment అనేది జరుగుతుంది అనమాట ఈ five to ten years.
Yeah, okay sir, thank you, thank you so much.
Thank you so much.